నమస్కారం. మీరు వింటున్నారు Simple Book Summaries Mahi podcast. ఈరోజు మనం మాట్లాడుకోబోయే పుస్తకం పేరు The Power of Your Subconscious Mind. ఈ పుస్తకాన్ని రాసింది డాక్టర్ జోసెఫ్ మర్ఫీ. ఈ పుస్తకం ఒక ముఖ్యమైన నిజాన్ని చెప్తుంది. మన జీవితం అదృష్టం వల్ల కాదు, మన పరిస్థితుల వల్ల కాదు, మన లోపలి మనసు వల్ల. మనలో ప్రతి ఒక్కరిలో అపారమైన శక్తి ఉంది. కానీ ఆ శక్తిని మనలో చాలామంది ఉపయోగించుకోరు. ఆ శక్తిని ఈ పుస్తకం సబ్కాన్షియస్ మైండ్ అంటుంది. మన మనసు రెండు భాగాలుగా ఉంటుంది. ఒకటి కాన్షియస్ మైండ్. ఇది మనం ఇప్పుడే ఆలోచిస్తున్నది, మాట్లాడుతున్నది, నిర్ణయాలు తీసుకుంటున్నది. ఇంకొకటి సబ్కాన్షియస్ మైండ్. ఇది మనకు తెలియకుండానే మన జీవితాన్ని నడిపిస్తుంది. మన అలవాట్లు, మన భయాలు, మన నమ్మకాలు, మన ఆరోగ్యం, మన సంబంధాలు, మన ఆర్థిక స్థితి, ఇవన్నీ సబ్కాన్షియస్ మైండ్ మీదే ఆధారపడి ఉంటాయి. కాన్షియస్ మైండ్ ఒక డ్రైవర్ లాంటిది. సబ్కాన్షియస్ మైండ్ ఒక ఇంజిన్ లాంటిది. డ్రైవర్ ఎంత తెలివైన వాడైనా ఇంజిన్ బలంగా లేకపోతే కారు ముందుకు పోదు. అలాగే మనం బయట ఎంత కష్టపడినా లోపల నమ్మకం లేకపోతే జీవితం ముందుకు పోదు. సబ్కాన్షియస్ మైండ్కి నిజం, అబద్ధం తెలియదు. నువ్వు ఏది మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తావో అదే నిజమని నమ్ముతుంది. నువ్వు రోజూ ఇలా అనుకుంటే, నాకు ఇది కుదరదు, నా జీవితం ఇలానే ఉంటుంది, నాకు అదృష్టం లేదు, అవి మాటలు కావు, అవి ఆదేశాలు. సబ్కాన్షియస్ మైండ్ అవి నిజం చేయడానికి రోజూ పనిచేస్తుంది. ఇదే కారణంగా చాలామంది ఎంత కష్టపడినా అదే సమస్యల్లో, అదే స్థితిలో ఉంటారు. బయట ప్రయత్నం ఒకటి, లోపల నమ్మకం ఇంకొకటి. ఈ రెండు కలిసి ఎప్పుడూ ఫలితాన్ని ఇవ్వవు. ఈ పుస్తకం చెప్తుంది, మన సబ్కాన్షియస్ మైండ్ని మన శత్రువుగా కాదు, మన స్నేహితుడిగా మార్చుకోవాలి. దాన్ని మనకు అనుకూలంగా ట్రైన్ చేయాలి. సబ్కాన్షియస్ మైండ్ని ట్రైన్ చేయడానికి మొదటి అడుగు మన ఆలోచనల మీద జాగ్రత్త. రోజంతా మన మనసులో ఏ ఆలోచనలు తిరుగుతున్నాయో అవి చాలా ముఖ్యం. నెగటివ్ ఆలోచనలు నెమ్మదిగా జీవితాన్ని భారంగా చేస్తాయి. పాజిటివ్ ఆలోచనలు నెమ్మదిగా జీవితాన్ని తేలిక చేస్తాయి. ఇక్కడే ఎఫర్మేషన్స్ ఉపయోగపడతాయి. ఎఫర్మేషన్స్ అంటే మనసుకు చెప్పే మంచి మాటలు. ఉదాహరణకి, నేను ప్రశాంతంగా ఉన్నాను, నాకు ఆరోగ్యం మెరుగవుతోంది, నా జీవితం సరైన దిశలో ఉంది, నేను నమ్మకంతో ముందుకు వెళ్తున్నాను. మొదట ఈ మాటలు అబద్ధంగా అనిపించవచ్చు, కానీ సబ్కాన్షియస్ మైండ్ తర్కం చేయదు. మళ్ళీ మళ్ళీ అదే మాట వినిపిస్తే నెమ్మదిగా నమ్ముతుంది.
ఈ పుస్తకం ప్రార్థన గురించి కూడా చాలా సింపుల్గా చెప్తుంది. ప్రార్థన అంటే ఏదో అడగడం కాదు, ఏది కావాలో అది ముందే వచ్చినట్టుగా మనసులో అనుభవించడం. ఆ ఫీలింగ్ సబ్కాన్షియస్ మైండ్కి స్పష్టమైన మెసేజ్ ఇస్తుంది. భయం కూడా సబ్కాన్షియస్ మైండ్లో ఉన్న ఒక నమ్మకమే. ఎప్పుడో జరిగిన ఒక అనుభవం మనసులో లోతుగా నిల్వైపోతుంది. కానీ నమ్మకం మారితే భయం కూడా తగ్గుతుంది. మన అలవాట్లు మన ఆలోచనల ఫలితం. రోజు ఒకే ఆలోచన ఒక అలవాటుగా మారుతుంది. అలవాటు మారాలంటే ముందు ఆలోచన మారాలి. ఇది ఒక్క రోజులో జరగదు, నెమ్మదిగా ఓర్పుతో జరుగుతుంది. ఈ పుస్తకం మనకు ఒక బాధ్యత ఇస్తుంది. మన జీవితానికి ఇకపై నెపం చెప్పొద్దు. ఎందుకంటే మన జీవితం మన చేతుల్లోనే ఉంది. మన సబ్కాన్షియస్ మైండ్ మన మాట వింటుంది. దాన్ని ఎలా ఉపయోగించుకుంటామో మన మీదే ఆధారపడి ఉంటుంది. రోజు మంచి మాటలు చెప్పు, మంచి ఆలోచనలు పెట్టు, మంచి నమ్మకం పెంచు. నీ జీవితం నెమ్మదిగా కానీ ఖచ్చితంగా మారుతుంది. చివరగా ఈ పుస్తకం చెప్పే మాట, నీ సబ్కాన్షియస్ మైండ్ నీ శత్రువు కాదు, అది నీ శక్తి. అది నీ లోపలి దేవుడు. దాన్ని నమ్ము, దాన్ని గౌరవించు, దానితో స్నేహం చేయి. అప్పుడు నీ జీవితం తప్పకుండా మారుతుంది. మీరు వింటున్నారు simple book summaries Mahi podcast. ఇలాంటి simple deep Telugu book summaries కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ పాడ్కాస్ట్ని షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక ఎపిసోడ్లో కలుద్దాం. నేను మీ స్వాతి, సైనింగ్ ఆఫ్.